హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు కార్తీష. ఈరోజు ఒక స్పెషల్ డే. నేను కేక్ చేయబోతున్నా. ఏంటబ్బాయి పాప వంటలు డ్రెస్సెస్ మార్చుతుండే అనుకుంటున్నారు, అవే వచ్చి అనుకుంటున్నారా? కాదు, నేను రోజు దేవుడికి పూసు కొడతాను. నాకు పూస చేయడం కూడా వచ్చు. పూస అయిపోయిన తర్వాత కేక్ తెస్తాను. నాతో పాటు మీరు చేయండి. దండి.
शुक्लाम्बरधरं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्यायेत् सर्वविघ्नोपशान्तये।
తీసుకోండి. స్పెషల్ అన్నాను కదా, అది మా నాన్న. Happy birthday, happy birthday నాన్న. ఫ్రెండ్స్, మీరు కూడా మా నాన్నకి విషెస్ చెప్పండి. కేక్ తెద్దాం రండి. కేక్ కోసం మీ పౌడర్ ఉండాలి. మా మమ్మీ స్మార్ట్లో తీసుకోండి. చాక్లెట్స్ ఉండాలి. కొంచెం మిల్క్, కొంచెం ఆయిల్ కావాలి. బౌల్ తీసుకోండి. ప్యాకెట్ అంతా దీంట్లో వేయాలి. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. తగినంత పాలు వేసుకోండి. దీన్ని బాగా మిక్స్ చేసుకోండి. చేయలేకపోతున్నాను మా అన్నయ్య నాకు హెల్ప్ చేస్తున్నాడు. ఇలాంటి బౌల్ మీ దగ్గర ఉందా? బౌల్కి ఆయిల్ వేసుకోవాలి. మనము మిక్స్ చేసుకునేది బౌల్లో వేసుకోవాలి. దీన్ని ఓవెన్లో పెట్టుకోవాలి. తీయాలి. తీసేసి నెక్స్ట్ డైమండ్ సెట్ చేసుకొని కేక్ లోపల పెట్టేస్తే అయిపోద్ది రెడీ. ఓపెన్ చేసి చూద్దామా? రండి. ఓపెన్ చేయాలి ఫ్రెండ్స్. అంత తొందరగా కేక్ అయిపోయింది చూసారా? ఎంత ఫాస్ట్గా అయిపోయిందో. బాగుందా? పూర్తిగా స్వాత్గా ఉంది చూడండి. నేను డెకరేషన్ చేస్తాను పైన. డెకరేషన్ అయిపోయింది. Birthday to you నాన్న, happy birthday to you నాన్న, happy birthday to you నాన్న, happy birthday నాన్న. తిను నాన్న, తిను నాన్న, తినన్నయ్యా. నాన్న. నా వీడియో నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇస్క్యార్ మర్చిపోయా, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా డాడీకి హ్యాపీ బర్త్డే అని చెప్పండి. ఇస్క్యార్ హ్యాపీ బర్త్డే నాన్న. తిను. మా చెల్లి వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.